శ్రీకృష్ణ పరమాత్ముడు తన దేహాన్ని త్యజించి మరి ఎంతో చక్కగా ఆయన వెళ్ళిపోయిన తరువాత, ఆయన అవతారం చాలించిన తరువాత ఆయన వారసులు ద్వారకా నగరాన్ని పరిపాలించారని చెబుతారు. మరి ఇంతకీ శ్రీకృష్ణ పరమాత్ముని వారసులు ఎవరు? ముఖ్యంగా శ్రీకృష్ణునికి సంబంధించి తన సొంత కొడుకు అయిన సాంబడు ఒక కుష్ఠరోగిగా మారమని శపించారట. శ్రీకృష్ణుని గురించి చాలా మందికి తెలిసిందే. అతనికి ఎంతో మంది భార్యలున్నారు. జాంబవతి, జాంబవతి అలాగే జాంబవంత్ కుమార్తె. కృష్ణుడు జాంబవతి వివాహం వెనుక కూడా ఒక కథ ఉంది. ఒక విలువైన రత్నాన్ని పొందడానికి శ్రీకృష్ణుడు జాంబవంతునితో ఇరవై ఎనిమిది రోజుల పాటు యుద్ధం చేసి ఆ తరువాత ఇరవై ఎనిమిదవ రోజున తన నిజమైన మహావిష్ణు రూపాన్ని చూపించడంతో అతను రాముడే అని, రాముడితో యుద్ధం కావాలని గతంలో కోరిన కోరిక ప్రకారం కృష్ణుని రూపంలో తనతో యుద్ధానికి వచ్చినట్టు గుర్తించి సంతోషించి శమంతకమణిని ఇచ్చి జాంబవతిని కూడా వివాహం చేసుకోమని కోరుతారు. జాంబవతికి కృష్ణునికి పుట్టినటువంటి కుమారుడే సాంబడు. సాంబడు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. కృష్ణుడి యువరాణులు కూడా అతని అందం ప్రభావానికి లోనయ్యారు. సాంబ రూపంలో ఆకట్టుకున్నప్పుడు ఒకరోజు శ్రీకృష్ణ రాణి సాంబ భార్య రూపాన్ని తీసుకుని కౌగిలించుకున్నారు. అలా చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు వారిద్దరినీ చూశారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు సాంబని కుష్ఠరోగిగా మార్చమని శపించారు. కుష్ఠవ్యాధి నుంచి బయటపడడానికి ఒక మార్గంగా సూర్యదేవుని ఆరాధించమని మహర్షి సాంబకు చెప్పారు. తర్వాత సాంబ చంద్రభాగ ఒడ్డున మిత్రావన్ దగ్గర సూర్యదేవ్ ఆలయాన్ని నిర్మించి సూర్యుని యొక్క ఎంతో కఠినమైనటువంటి వ్రతాన్ని పన్నెండు సంవత్సరాలు చేశారు. ఆయన తపస్సుతో సూర్యదేవ్ సంతోషించి కుష్ఠవ్యాధి నుంచి బయటపడడానికి చంద్రభాగ్ నదిలో స్నానం చేయమని కోరినట్టుగా చెప్తారు. నేటికి చంద్రభాగ్ నదిని కుష్ఠవ్యాధి నయం చేసేటువంటి ఔషధ నది అంటారు. ఈ నదిలో స్నానం చేసే వ్యక్తి యొక్క కుష్ఠవ్యాధి చాలా తొందరగా అయితే నయమవుతుందని నమ్ముతారు. ఈ విధంగా శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి మొదటి కొడుకు సాంబడికి సంబంధించిన విషయాలే ఎంతో గొప్పగా అయితే చెప్తారు. అసలు ఇంతకీ ఆయన ఎవరు, ఏమిటి? మహాభారతంలోని దేవి భాగవత పురాణం సాంబజన్మ కథను వివరిస్తుంది. మిగతా భార్యలందరికీ చాలా మంది పిల్లలు ఉండగా తనకు మాత్రమే బిడ్డ పుట్టలేదని జాంబవతి దుఃఖిస్తూ ఉంటుంది. ఆమె గురించిన విషయాన్ని తెలుసుకున్న కృష్ణుడు మొదటి కుమారుడైన అందమైన ప్రచ్ఛన్నుని లాంటి కుమారునితో ఆశీర్వదించమని సంప్రదించారు. ఈ కొడుకు యదువంశ నాశనం అవుతాడని కృష్ణుడికి తెలుసు. అందుచేత శివుని విధ్వంసక శక్తికి ఒక రూపం కావాలి. అప్పుడు కృష్ణుడు హిమాలయంలో ఉన్న ఉపమన్యును మహర్షి యొక్క ఆశ్రమానికెళ్ళి ఋషి సలహాతో శివుని ప్రార్థించడం ప్రారంభించారు.
ఆరు నెలల పాటు వివిధ భంగిమలతో తపస్సు చేశారు. పుర్రె కడ్డీ పట్టుకుని తర్వాత నెలలో ఒంటికాలుపై నిలబడి నీళ్లతో మాత్రమే జీవించి మూడో నెలలో కాలివేళ్లపై నిలబడి తపస్సు చేశారు. తపస్సుతో సంతోషించిన శివుడు చివరికి సాంబ శివశక్తి దేవుడి యొక్క సగం స్త్రీ సగం మగ రూపంలో కృష్ణుడి ముందు కనిపించారు. ఒక వరం అడగమని అడిగారు. కృష్ణుడు జాంబవతి నుంచి కొడుకును కోరారు. అది మంజూరు చేయబడింది. తర్వాత వెంటనే సాంబ అనే కుమారుడు జన్మించారు. శివ కృష్ణుని ముందు కనిపించారు. మరి ప్రస్తుతం జాంబవతి, సాంబ, సుమిత్ర, పురుజిత్, శతజిత్, సహస్రజిత్, విజయ, చిత్రకేతు, వసుమన్, ద్రవిడ అలాగే క్రతువులకు తల్లి అయ్యారు. ముఖ్యంగా యదువంశ నాశనానికి ఆయన ఎలా కారణమయ్యారు? కురుక్షేత్ర యుద్ధం ముగింపులో గాంధారి యొక్క వంద మంది కుమారులు కౌరవులు కృష్ణుడి సాయంతో వారి దాయాదులైన పాండవుల చేత చంపబడ్డారు. పాండవులు తమ కుమారులందరినీ కూడా కోల్పోయారు. ఇంత విధ్వంసం జరగడానికి అనుమతించినందుకు గాను గాంధారి ప్రజలందరినీ కూడా కృష్ణుడిని శపించింది. అతను, అతని నగరం, అతని ప్రజలందరూ నాశనం అవుతారని శపించింది కౌరవ సామ్రాజ్ఞి గాంధారి. కృష్ణుడు ఆ శాపాన్ని అంగీకరించారు. మహాయుద్ధం ముగిసి ముప్పై ఆరేళ్ల తర్వాత శాపం నెరవేరిన విషయాన్ని మోసల పర్వ అనే పుస్తకం వివరిస్తుంది. యుధిష్ఠిరుని రాజ్యం ఇప్పుడు శాంతియుతంగా మరియు సుసంపన్నంగా ఉండడంతో యాదవ వంశంలోని యువకులు పనికిమాలినటువంటి మరియు యాదవ వంశంలోని యువకులు పూర్తిగా అసంయుక్తులుగా మారిపోయారు. సాంబ స్త్రీగా వేషం మరియు అతని శ్రీకృష్ణ అతని స్నేహితులు కృష్ణుడితో ప్రేక్షకుల కోసం ద్వారకను సందర్శించిన ఋషి విశ్వామిత్రుడు, దుర్వాసుడు, వశిష్ఠ, నారదుడు ఇతర ఋషుల్ని కలుస్తారు. యువకుడు ఆడదానిలా నటిస్తున్నాడు. తాను గర్భవతి అని వాదిస్తూ శివుని యొక్క లింగాన్ని అంచనా వేయమని ఋషులను అడుగుతారు. ఒక ఋషి కాస్త చిలిపిగా అయితే ప్రవర్తిస్తారు. కోపంతో సాంబ తన జాతి మొత్తాన్ని నాశనం చేసే ఒక ఇనుప బోల్ట్ కి జన్మిస్తుందని శపించారు. శాప ప్రకారం మరుసటి రోజు సాంబ ఒక ఇనుప కడ్డీకి జన్మనిచ్చింది. యువకుడు జరిగిన విషయాన్ని ఉగ్రసేన రాజుకు తెలియజేశారు. మరి ఇక్కడ ఉగ్రసేనుడు సాంబను ఆ కడ్డీని పొడిగా చేసి సముద్రంలో వేయమని ఆదేశించారు. ఆ పొడి సముద్ర తీరానికి కొట్టుకుపోయి ఎరకా గడ్డి పొడవాటి రెల్లుగా పెరిగింది. తర్వాత కథలో యాదవులు పండుగ కోసం అదే సముద్ర తీరంలో ఉన్నారు. అప్పుడు వారందరికీ మధ్య పోరాటం జరగనుంది. మరి చేతికి ఆయుధాలు లేవు. యాదవులు ఇనుముల బలంగా ఉన్న ఎర్ర కడ్డీని పగలగొట్టారు. ఒకరినొకరు చంపుకోవడానికి ఉపయోగిస్తారు. ఆ విధంగా ఇనుప బోల్ట్ మొత్తం యాదవ వంశాన్ని నాశనం చేస్తుంది. పెద్ద భాగాన్ని ఒక చేప మింగేసింది. అయితే ఆ చేప వ్యక్తికి సంబంధించి ఓ వేటగాడు పట్టుకున్నాడు. అతను గత జన్మలో రామాయణంలో వాలి. అతను ఒక ఒకే ఒక్క దుడుపుతో ఆ ఇనుప ముక్కను తీసివేశారు. ఆ బిందువు బాణం తల వంటి ఆకృతిని కలిగి ఉంది. మొత్తానికి పాక్షికంగా కనిపించే ఎడమ పాదాన్ని జింకగా భావించి కృష్ణుడు బాణం వేశారు. ఆ బాణం కృష్ణుని ఘోరంగా గాయపరిచింది. పైగా ఆ తర్వాత శ్రీకృష్ణుడు అక్కడి నుంచి తన తనువు చాలించినటువంటి సంగతి తెలిసిందే. మరి ఈ సందర్భంలో కృష్ణుడికి సంబంధించినటువంటి విషయంలో నిజంగానే కృష్ణదేవుడు సాధారణమైనటువంటి మానవుడు కాదని, ఆయన కేవలం మన భూమిపై వీళ్ళందరినీ పుట్టించింది, వీటికన్నిటికీ జరిపించినటువంటి విషయంలో తన సొంత కొడుకు వల్లే ఇంత జరుగుతుందని ఆయనకు ముందుగానే తెలుసు. కాబట్టే సాంబకు మొదటి నుంచే ఆయన శపించినట్టుగా అయితే తెలుస్తోంది. శ్రీకృష్ణుడి కుమారుడుగా అయితే మరి సాంబడు గురించి అయితే చెప్తారు. మొత్తానికి మహాభారతం యొక్క మౌసల పర్వ ప్రకారం సాంబడు మరణించడానికి కారణం మరి కొంతమంది ఋషులు అతని తండ్రి చేతిలో చనిపోతారని ముందు నుంచి అయితే చెప్పేయడమే. కాబట్టి వీటికి సంబంధించి చాలానే విషయాలున్నాయి. భారతదేశంలోని మరి ప్రత్యేకమైన ఒక రోజును శుక్లపక్షంలో పదవ రోజు సాంబ దశమిగా పూజిస్తారు. ఈ రోజున తల్లిదండ్రులు తమ బిడ్డ ఆరోగ్యం కోసం సూర్యుడిని ప్రార్థిస్తారు. మరి ఒడిశా రాష్ట్రంలోనిటువంటి సంప్రదాయానిగా కూడా తనకు ఏ రకంగా అయినా సరే మంచి జరగాలని చెబుతారు. సాంబ సూర్యుని వైపు ఎంతో ప్రత్యేకతగా గౌరవంగా చూసేవారు. సాంబడికి తెలిసినంత వరకు శ్రీకృష్ణ పరమాత్మ కంటే కూడా సూర్యదేవుడినే ఎక్కువగా నమ్మేవారు. అందుకే యాదవ వంశానికి మరి భక్షకుడుగా మారారు స్వయంగా మన శ్రీకృష్ణుని జాంబవతుల కుమారుడు సాంబడు.